Hi hello welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీ అందరి కోసం క్యాబేజీ రోటి పచ్చడి చూపించబోతున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ చక్కగా వేడైన తర్వాత దీంట్లో మనం నాలుగు స్పూన్లు పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. చెనక్కాయ గుళ్ళు అంటారు. సో వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు, పచ్చివాసన అంతా పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఎవరైతే క్యాబేజీ తినడం ఇష్టం లేదు అని అంటారో వాళ్ళకి రోటి పచ్చడి చేస్తే అసలు అది క్యాబేజీ పచ్చడి అని వాళ్ళకి తెలియదండి. కంపల్సరీ ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఈ పల్లీలు చక్కగా వేగిపోయినాయి కదండి, దీన్ని ఒక సైడ్కి తీసేసుకుందాము. అలానే ఇప్పుడు మనము దీంట్లో ఎండుమిరపకాయల్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. నేను పావు కేజీ క్యాబేజ్తో పచ్చడి చేస్తున్నాను కాబట్టి మేము తినే స్పైసీకి తగ్గట్టుగా పది ఎండుమిరపకాయల్ని యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఆయిల్ హీట్ అయ్యి ఉంది కాబట్టి మనం ఎక్కువసేపు దీన్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ రెండు మూడు సార్లు తిప్పేసి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది అనగా మనం దాన్ని పక్కకు తీసేసుకోవాలి. ఆల్రెడీ హీట్లోనే ఉంది కాబట్టి తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఎక్కువసేపు పట్టు పెడితే మాడిపోతే పచ్చడి మనకి మాడు వాసనను అలానే చేదు టేస్ట్ వస్తుంది అనమాట. సో వీటిని తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం రెండు స్పూన్ల నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. తెల్ల నువ్వుల్ని యాడ్ చేస్తున్నానండి. నువ్వులు యాడ్ చేసుకుంటే పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. సో నేను రెండు స్పూన్స్ని యాడ్ చేశాను. ఇవి కూడా ఎక్కువసేపు వేగితే పేలుతాయండి, మొత్తం చిటపట్లాడి మొత్తం బయటికి వెళ్ళిపోతాయి. సో మనం ఆల్రెడీ హీట్లోనే ఉంది కాబట్టి జస్ట్ ఆ కమ్మదనం కోసం ఊరకనే అట్లా వేసి ఒక రెండు మూడు సెకండ్లు అటు పెట్టేసి వాటిని సపరేట్ తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము ముందుగానే కట్ చేసి రెడీగా పెట్టుకున్న క్యాబేజ్ని యాడ్ చేసుకోవాలి. నేను ఎగ్జాక్ట్గా పావు కేజీ తీసుకున్నానండి. పావు కేజీ క్యాబేజీని తీసుకొని చట్నీ చేస్తున్నాను. మీరు తీసుకునే క్యాబేజీ క్వాంటిటీని బట్టి ఇప్పుడు నేను వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు దానికి తగ్గట్టుగా మీరు దాన్ని డబల్ చేసుకుంటూ క్వాంటిటీని పెంచుకోండి. ఇప్పుడు క్యాబేజీని కూడా ఈ ఆయిల్లో కొద్దిగా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీని మనం దగ్గర ఉండాలండి, ఎందుకంటే క్యాబేజీ తొందరగా మాడిపోతుంది. హైలో పెట్టుకోకుండా లో లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని చక్కగా మగ్గించుకోండి, త్వరగా మగ్గిపోతుంది. దీంట్లో ఒక పావు స్పూను పసుపును కూడా యాడ్ చేసి చక్కగా దాన్ని మిక్స్ చేసుకొని మొత్తం చక్కగా లైట్గా ఫ్రై అయ్యే వరకు మనము వీటిని కలుపుకుంటూ ఉండాలి.
వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం కదా, కొంచెము స్పైసీగా తినాలనిపించినప్పుడు దీంట్లోనే కొంచెము ఎండుమిర్చిని ఎక్కువ వేసుకొని చక్కగా తింటే ఈ చట్నీ చాలా బాగుంటుంది. దోశల్లో కూడా చాలా బాగుంటుంది, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు క్యాబేజ్ చక్కగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనము వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. మనము వేసిన క్యాబేజీకి ఆల్మోస్ట్ ఇప్పుడు మనం టూ స్పూన్స్ ఆయిల్ వేసి అన్నీ వేయించుకున్నాం కదా, ఆయిల్ ఏం మిగలలేదు. సో ఇంకొక వన్ స్పూన్ మనము ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఎందుకంటే నెక్స్ట్ టమాటోస్ని కూడా మనం ఫ్రై చేయాలి కాబట్టి ఒక స్పూన్ ఆయిల్ని వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో మనము ఒక వన్ స్పూన్ ధనియాలు వేసుకోండి. అలానే ఒక వన్ స్పూను మినపప్పు, నా దగ్గర మినప గుళ్ళు ఉన్నాయి, సో మినప గుళ్ళని యూజ్ చేస్తున్నాను. మినపప్పును కూడా యూజ్ చేసుకోవచ్చు, సాయి మినపప్పు అంటారు, దాన్ని కూడా యూజ్ చేసుకోండి. అలానే ఒక స్పూన్ జీలకర్రను వేసుకొని చక్కగా లైట్గా ఫ్రై చేసుకోండి. ఎక్కువ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆ పచ్చివాసన పోతే సరిపోతుంది. అయితే దీంట్లోకి పావు కేజీ క్యాబేజీకి నేను ఒక చిన్న లెమన్ సైజు, అంటే చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండుని తీసుకొని నానబెట్టి పెట్టాను. దీన్ని నేను హాట్ వాటర్లో నానబెట్టానండి. ఎందుకంటే పచ్చడి మనకి ఫ్రిడ్జ్లో లేకపోయినా నిలవ ఉండేలాగా మనము చేసుకుంటున్నాము. సో ఇప్పుడు మనము దీంట్లో మూడు టొమాటోస్ని యాడ్ చేసుకుందాము. వీటి ఇవి కూడా చక్కగా మగ్గిపోయి ఫ్రై అయిపోయిన తర్వాత మిగతా ప్రాసెస్ చూడాలి. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాము. వీటిని చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ చక్కగా మనం వెయిట్ చేసి దాన్ని చక్కగా మనం బాయిల్ చేస్తే అది కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది టొమాటోస్ కూడా. అయితే నేనైతే క్యాబేజీ పావు కేజీ క్యాబేజీకి ఎగ్జాక్ట్గా మూడు టమాటాలు తీసుకున్నానండి. చిన్న లెమన్ సైజు, ఎగ్జాక్ట్ చెప్పాలంటే twenty to twenty five grams చింతపండు. మీరు రుచికి సరిపడా వేసుకోండి, ఎందుకంటే టమాటోస్ ఆల్రెడీ పుల్లగా ఉంటాయి కదా, మన స్పైసీ లెవెల్ అడ్జస్ట్ అయ్యేలాగా మీరు చేసుకోండి. ఎగ్జాక్ట్ కొలతలు అయితే మాత్రం పావు కేజీ క్యాబేజీకి మూడు టొమాటోస్, ఒక చిన్న సైజు లెమన్ అంతా చింతపండు. ఈ టొమాటోస్ని చక్కగా మగ్గే వరకు వెయిట్ చేయండి. చక్కగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఆరబెట్టుకోవాలి టొమాటోస్ని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మూడు వెల్లుల్లి రెబ్బలు, ఇష్టం ఉంటే ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి, ఫ్రై చేసిన ఎండుమిరపకాయలు, అలానే ముందుగానే ఫ్రై చేసి పెట్టిన తెల్ల నువ్వులు, పల్లీలు, వీటిని కూడా చక్కగా దీంట్లోకి యాడ్ చేసుకోండి. ముందు వీటిని మాత్రమే మిక్సీ చేసుకోండి, ఎందుకంటే ఇవి తడి తగిలితే తొందరగా మెత్తగా అవ్వదు. ముందు దీన్ని చక్కగా మిక్సీ చేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని చక్కగా దీన్ని మరీ పేస్ట్లా కాకుండా, మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలాగా మిక్సీ చేసుకోండి, మీకు వీడియోలో చూపించిన విధంగా. ఒకవేళ మీకు సరిపోవట్లేదు, వాటర్ కంటెంట్ యాడ్ చేయాల్సి వస్తుంది వాటర్ అని అంటే మీరు హాట్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో చింతపండుని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, కొద్దిగా పలుకు ఎక్కువగా ఉన్నది. ఇప్పుడు మనం టొమాటోస్ వేస్తున్నాం కదా, వాటిలో తడితో ఆ పచ్చడి చక్కగా మిక్సీ అయిపోతుంది. సో మనము టొమాటోస్ని ఫ్రై చేసిన వాటిని యాడ్ చేసుకొని చక్కగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసి పెట్టిన క్యాబేజ్ దాన్ని కూడా వేసేసుకొని చక్కగా ఇప్పుడు ఎక్కువసేపు తిప్పకండి, జస్ట్ అట్లా ఒక వన్ రౌండ్ అట్లా వేసేసి ఆపేసేయండి. ఎక్కువసేపు దాన్ని మిక్సీ చేస్తే పేస్ట్లో అయిపోతే అంత టేస్ట్గా అనిపించదు మనకి, మధ్యలో క్యాబేజ్ తగిలితేనే బాగుంటుంది. ఫైనల్గా ఒక గిన్నెలోకి తీసేసుకోండి అండి. దీనికి తాలింపు ఏం అవసరం లేదు, చక్కగా మీరు దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. క్యాబేజీ రోటిపచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my.